నమస్తే. తెలంగాణ ఉన్నత న్యాయస్థానం స్థానిక సంస్థలకు మూడు నెలల్లోగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఎన్నికలు స్థానిక సంస్థలకు ఎన్నికలు అనేసరికి కొంత ప్రభుత్వం ఎందుకు వెనక ముందు ఆడుతున్నది, ఎప్పుడో జరపాల్సినవి ఇవి, ఇంకా స్పెషల్ ఆఫీసర్స్ పాలనలోనే స్థానిక సంస్థలన్నీ కూడా ఉన్నాయి. బహుశా ప్రతికూల పరిస్థితులు గ్రామసీమల్లో ఉంటాయని చెప్పి ఏమన్నా అనుమానించి ఆలస్యం చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. బట్ ఇటీవలనే రైతు బంధు పడ్డది కాబట్టి కొంత పాజిటివ్ వాతావరణం కూడా వచ్చింది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన అంశాన్ని మనం విస్మరించవద్దు. బీసీ బహుజన కులాలన్నీ కూడా తమ రిజర్వేషన్స్ నలభై రెండు శాతం అధికారికంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి మనకంటూ కొన్ని ప్రత్యేకమైన టెరిటోరియల్ రిజర్వేషన్స్ వస్తాయి. అంటే కొన్ని జెడ్పీటీసీలు, కొన్ని ఎంపీటీసీలు, కొన్ని ఎంపీపీలు. అంటే ఇంతకుముందు ఉన్నాయి ఇరవై మూడు శాతం లోపే ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వం యాభై శాతం లోపే రిజర్వేషన్స్ ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఇందిరా సాహ్ని కేసులో అంతకు దాటకుండానే బీసీల రిజర్వేషన్లు ఇరవై రెండు పాయింట్ ఏడు ఎనిమిది తగ్గించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ అసెంబ్లీ పార్లమెంటుకు తీర్మానం పంపించింది, ఇక్కడ కూడా బిల్ పాస్ చేశారు, ఇంకా గవర్నర్ గారు సంతకం చేయలేదు. అది అయితే గవర్నర్ గారు సంతకం చేసినా కూడా ఇంప్లిమెంట్ చేయాలంటే ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి రాజ్యాంగ సవరణ జరిగి నైన్త్ షెడ్యూల్లో గతంలో తమిళనాడు కానీ మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ వాళ్ళ రిజర్వేషన్స్ ఎట్లా పెంచుకోగలిగారో, అంటే కేవలం స్థానిక సంస్థలనే కాదు విద్యా ఉద్యోగాలలో అన్నిట్లో కూడా వాళ్ళు యాభై శాతాన్ని దాటారు. అయితే మన తెలంగాణకు సంబంధించినంత వరకు రేవంత్ రెడ్డి గారు ఏదైతే పా అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రానికి పంపించారో దాన్ని అమలు చేయాలంటే పార్లమెంట్లో బిల్లు పెట్టి తొమ్మిదవ షెడ్యూల్లో ఈ విషయాలను చేర్చాల్సిన అవసరం ఉంది. యాభై శాతానికి ఏ పరిస్థితుల్లో మించాలనే దాని మీద. అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పులో ఒక డెడికేటెడ్ కమిషన్ వేయాలని చెప్పి ఏ జనాభా ఎంత ఉన్నారు అనే దాని మీద ఒక గణాంకాల కోసం డెడికేటెడ్ కమిషన్. ఇంతకుముందు జనాభా సేకరణ కులగణన జరిగింది కానీ దానికి ఈ ఇటువంటి నిర్ణయాలను అంటే రాజ్యాంగ సవరణ చేసే విధంగా పోవాలంటే గతంలో తమిళనాడులో కదా డెడికేటెడ్ కమిషన్ వేసి జనాభా లెక్కలు తీసినట్టుగా ఇక్కడ కూడా వేయాల్సి ఉంటుంది. సో కులగణన కంటే ముందు వేశారు కానీ దాని పాత్ర ఏందో నాకు తెలియదు, ఎందుకంటే అది ఒక నిమిత్త మాత్రంగానే ఉండిపోయింది. ఆ కులగణన రిపోర్టు కూడా వాళ్ళకి సంబంధం లేకుండానే డిపా జిఏడి ద్వారానే బయటకు వచ్చింది తప్ప అప్పుడున్న ఆ కాలపరిమితి లోపలనే ఈ కులగణన వచ్చినా కూడా ఆ జడ్జి గారికి మాత్రం ఏమీ సంబంధం లేదు. ఎవరినైతే డెడికేటెడ్ కమిషన్ చైర్మన్గా పెట్టారో ఏకసభ్య కమిషన్, ఆయనకు సంబంధం లేకుండానే వచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఆ కాలపరిమితి అయిపోయింది కాబట్టి ఆయన దిగిపోయారు వెంకటేశ్వరరావు గారు. సో ఇప్పుడు మళ్ళీ కుల మన డెడికేటెడ్ కమిషన్ వేయాల్సిన అవసరం ఉంటుంది. రెండవది హైకోర్టు సూచించింది ఏంటంటే న్యాచురల్గా యాభై శాతం లోపు రిజర్వేషన్ ఉండాలి అని చెప్పారు. కాల పరిమితి కూడా మూడు నెలల లోపల ఎలక్షన్ జరగాలన్నారు. కాబట్టి ఇప్పుడు అయ్యే పని కాదు. ఈ మూడు నెలల లోపల ఒకవేళ జూలై ఇరవైకో ఇరవై ఐదుకో నోటిఫికేషన్ ఇచ్చినా కూడా ఈ లోపల ఇవన్నీ జరిగే పని కాదు. రాజ్యాంగ సవరణ కానీ పార్లమెంటు బిల్లును ఆమోదించడం కానీ ఇవన్నీ జరిగే పని కాదు. కాబట్టి కనీసం బీసీలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, అధి అధికార పార్టీ కానీ, ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష పార్టీ కానీ, అసెంబ్లీలో ఉన్న ఇతర పార్టీలు కానీ, మీరు ఏకగ్రీవంగా ఈ బిల్లును సమర్థించారు. అంటే కులగణన రి రిపోర్ట్లోనే యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారనేది వచ్చింది. పాత రిపోర్ట్లో కూడా kcr గారు చేసిన దానిలో యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు, అందులో ముస్లింలను కలపకుండానే యాభై రెండు శాతం అన్నారు. రేవంత్ రెడ్డి గారు ముస్లింలను కలిపి యాభై ఆరు శాతం అన్నారు. సరే, ఏది ఎట్లున్నా కూడా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తారని congress కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పింది కాబట్టి దాని ప్రకారం వాళ్ళు అసెంబ్లీలో బిల్ పాస్ చేశారు. కాబట్టి ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చిన పార్టీలన్నీ కూడా చిత్తశుద్ధితోని వాళ్ళు ఇచ్చే టికెట్లల్లో ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇవ్వాల్సి ఉంటుంది. లేకుంటే వాళ్ళ నిజాయితీ ప్రశ్నార్థకం అవుతుంది. ఇప్పుడు ఇంతకంటే మించి ఈ పార్టీలను ఏం అడగలేం. ప్రభుత్వం కూడా ఎంత స్పీడప్ చేసినా కూడా ఈ రాజ్యాంగ సవరణ ఇవన్నీ కూడా ఈ స్థానిక సంస్థల లోపు అయ్యే పనులు కావు. కానీ స్పీడప్ చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఏ కారణం చేతనైనా ఎన్నికలు వాయిదా పడ్డట్టయితే హైకోర్టు అనుమతితోనో సుప్రీంకోర్టు అనుమతితోనో ఈ పార్లమెంట్లో ఈ నైన్త్ షెడ్యూల్లో చేర్చడం వల్ల బీసీలకు ఒక శాశ్వత ప్రయోజనం అనేది ఉంటుంది. కాబట్టి అన్ని పార్టీలకు నా మనవి ఏంటంటే మీరు చిత్తశుద్ధితోని మీ మీ పార్టీలల్లో ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు మీరు టికెట్లు ఇచ్చే ముందు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతున్నాను.